కేసీఆర్ గారి నాయకత్వం, జగదీష్ అన్న నాయకత్వం, కారు గుర్తుకే, మేకా భారతి వెంకన్న గారి కారు గుర్తుకే, మేకా భారతి వెంకన్న గారి కారు గుర్తుకే. జై తెలంగాణ.
మీడియా మిత్రులకు నమస్కారం. 30వ వార్డు నుంచి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మేక భారతి వెంకన్న గారు, మరి వారు ఈరోజు వార్డులో ఉన్న సమస్యలను వార్డు ప్రజలకు అందుబాటులో ఉంటానంటూ, వార్డు ప్రజలకు సేవ చేస్తా, 30వ వార్డు ప్రజలకు సేవ చేస్తా అని ప్రజల మధ్యలోకి వచ్చి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రజల మధ్యలో తిరుగుతూ వారిని ఓటును అభ్యర్థించడం జరుగుతుంది. గతంలో తెలుసు, 30వ వార్డులో మేము మున్సిపాలిటీ నుంచి ఎన్ని వర్కులు చేసింది కూడా ప్రజలందరికీ తెలుసు. సీసీ రోడ్లు కానివ్వండి, అదేవిధంగా డ్రైనేజీలు కానివ్వండి, ఇవన్నీ కూడా కట్టించడం జరిగింది. కానీ ఈరోజు మాయ మాటలతో, బూటకు మాటలతో మళ్ళీ ప్రజల మధ్యలోకి వచ్చి సెంటిమెంట్తో ప్రజలను వాళ్ళ మనసు మార్చే విధంగా ఓటర్లను ఇక్కడ నుంచి పోటీ చేసిన అరుణ గారు అభ్యర్థించడం నాకు కొద్దిగా సిగ్గుచేటు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కటే, ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు పనులు చేస్తానికి వచ్చినామని చెప్పుకోవాలి. కానీ సెంటిమెంట్ కాదు, ప్రజలు అన్ని గమనిస్తారు. ఎందుకంటే గతంలో ఆమె కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా పోటీ చేసి గెలిచింది. కానీ ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ భర్త చనిపోయినప్పుడు పార్టీ ఆమెకు ఏ అండ ఆదరణ ఇయ్యలేదు. కానీ బీఆర్ఎస్ పార్టీ ఆమెకు అండ ఇచ్చి ఆదరణనిచ్చి కుటుంబాన్ని ఆదుకోవడానికి మరి ఎమ్మెల్యే గారు జగదీశ్వర్ రెడ్డి గారు ఎంత ఆదుకొని ఎంత సహాయం చేసిరు కూడా ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే ఒక పార్టీని అడ్డం పెట్టుకొని ఇంకొక పార్టీకి నమ్మక ద్రోహం చేసే వాళ్ళను నమ్మకండి ప్రజలారా. ఎందుకంటే ఈరోజు తెలుసు, ఆమెకు బాధ వచ్చినప్పుడు బీఆర్ఎస్ పార్టీ పంచనం ఉండి ఆమె కష్ట సుఖాల్లో కష్టాన్ని పంచుకోవడానికి కూడా బీఆర్ఎస్ పార్టీ అన్న జగదీష్ అన్న ముందుకొచ్చి వారికి సహాయ సహకారాలు అందించిర్రు. కానీ ఆ సహాయ సహకారాలను కూడా మర్చిపోయి మళ్ళీ ఎమ్మటే పార్టీ మారడం, పార్టీలోకి వచ్చి మళ్ళీ పార్టీ మారడం జరిగింది. కనీసం ఒక దళిత మహిళనైనా నేను అవిశ్వాసంలో ఉన్నా కూడా కనీసం ఇంత కనికరం లేకుండా కూడా తను ఒక దళిత మహిళకు కూడా సపోర్ట్ ఇవ్వకుండా, సాటి మహిళకు కూడా సపోర్ట్ చేయకుండా పార్టీని మారిన అభ్యర్థి. ఎందుకంటే నేను మాట్లాడకూడదు ఈరోజు, కానీ ప్రజలకు తెలియాలి. ప్రజలకు, ఎందుకంటే ప్రజలు నమ్మాలి, ఏ విషయాన్నైనా నమ్మి వాళ్ళు మంచి అభ్యర్థిని ఎన్నుకోవాలని నేను మాట్లాడగలుగుతున్నా. కాబట్టి ఒకటే, ఇక్కడ మీ మధ్యలోకి భారతి గారు వచ్చిర్రు. వారు ఎందుకంటే మేకెంకన్న కూడా ఎల్ఐసిలో కూడా వారు ప్రజల సమక్ష ప్రజల్లో ఉంటూ వారు ఈ ప్రజలకు ఏ కష్టం వచ్చినా కూడా ఇన్సూరెన్సులు చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ చేస్తూ ఈరోజు వారు తిరుగుతుండ్రు. అందుకే మేకెంకన్న భార్య అయిన సతీమణి అయిన భారతి గారిని కూడా గెలిపించుకోండి 30 వార్డు ప్రజలందరూ కూడా. కాబట్టి ఎందుకంటే జగదీష్ అన్న ఒక ఆశయంతో అభ్యర్థులను పెట్టడం జరిగింది. ప్రజల మధ్యలో ఎవరుంటారు, ప్రజలకు ఎవరు పనిచేస్తారు, అభివృద్ధి ఎవరు చేస్తారని కూడా అన్న తనకు భారతి గారికి కౌన్సిలర్ టికెట్ ఇచ్చి ఈ రోజు ప్రజల మధ్యలో పంపించిండు. కాబట్టి ఒకటే 30 వార్డు ప్రజలందరూ కూడా నేను చేతులు ఎత్తి ఒకసారి నమస్కరించుకుంటున్నాను. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఎంత పని చేసింది మీ అందరికీ తెలుసు. 10 ఏళ్ల కాలంలో ఎక్కడ అభివృద్ధి నోచుకొని, వార్డులలో అభివృద్ధి నోచుకొని, ఒక్కొక్క వార్డులో అభివృద్ధి నోచుకోలే. కానీ ఒక మున్సిపల్ మాజీ చైర్మన్ గా ఉండి నేను ఎంత పని చేసినో, కరోనా టైంలో జనాలను ఎంత కాపాడుకున్నావు, 2014లో మరి మహిళగా ఉన్నా కూడా ప్రవళిక గారు కూడా ఎంత గొప్ప పనులు చేసిందో. ఎందుకంటే మహిళలను తీసుకొచ్చి మహిళల పనులు చేయగలుగుతారని ముందుకు తీసుకొచ్చి మహిళలకు ఇద్దరు కూడా గొప్ప అవకాశాలు ఇచ్చి ఈ రోజు మమ్మలను అగ్రస్థానంలో నిలబెట్టగలిగిండు మాజీ మంత్రివర్యులు మరియు అన్న ఎమ్మెల్యే గారు గుంటకండ్ల జగదీష్ అన్న. కాబట్టి మహిళా పక్షపాతి కాబట్టి మహిళలు ఒక్కటే ఇక్కడ కూడా గుర్తుంచుకోవాలి. ఎవరి మధ్యలో ప్రజలు ఉంటారో వాళ్ళని గెలిపించుకోండి, మాయ మాటలకు నమ్మకండి, సెంటిమెంట్లకు మీరు బోల్తా పడకండి. ఎందుకంటే సెంటిమెంట్లు అనేది వాళ్ళకు వాళ్ళకు లబ్ధి పొందడానికి వేసుకునే సెంటిమెంట్లు ఇవి. కానీ ఎవరు కష్టం వచ్చినప్పుడు నాకు అండగా ఆదరణగా ఎవరుండ్రో అనేది ఒకసారి వాళ్ళు మనస్సాక్షిని ఒకసారి అడుక్కుంటే తెలుస్తుంది. కాబట్టి సూర్యాపేట అభివృద్ధి అనేది ఎనలేని అభివృద్ధి జరిగింది ఈ రోజు. ఎందుకంటే 30 వార్డు ప్రజలు, ప్రతి ఒక్క వార్డు ప్రజలకు తెలుసు, ప్రతి వార్డులో అభివృద్ధి జరిగింది. అదే విధంగా కూడా ఈ 2 ఏళ్ల కాలంలో ఏ వార్డులో కూడా మున్సిపాలిటీ మన వార్డులలో ఒక్క తట్టడి మట్టి తీసుకొచ్చి పెట్టిన దాఖలు కూడా లేవు. ఎందుకంటే 2 ఏళ్లలో గింత అభివృద్ధి కూడా జరగలే. మొత్తం కూడా 2014 నుంచి జరిగిన అభివృద్ధి 10 ఏళ్ల అభివృద్ధి. ఈ రోజు ప్రజలు, మహిళలు మరీ మెయిన్ గా ఆలోచించాలి. ఎందుకంటే మురికి మూసి నీళ్ళు తాగి బతికిన వాళ్ళం మనం అందరం కూడా. ఇంత బ్లీచింగ్ వేస్తే బ్లీచింగ్ వాసన వస్తే ఆ నీళ్ళు తాగి బతుకుదాం అనుకున్న వాళ్ళం. కానీ ఈ రోజు మూసి నీళ్లు కాదు మీరు తాగేది, మంచి మిషన్ భగీరథ నీళ్లు, కృష్ణా జలాలను అందిస్తానని నీళ్ళని తెచ్చి అందించిన గణనీయుడు అన్న జగదీష్ అన్న. అదేవిధంగా ఎంత పట్టణ అభివృద్ధి, ముందే సూర్యాపేట ముఖద్వారాన్నే మెడికల్ కాలేజ్ తీసుకోండి, అదే విధంగా జిల్లా కలెక్టరేట్ తీసుకోండి, అస్తవ్యస్తమైన సద్దుల చెరువు, కనీసము మహిళల బతుకమ్మ ఆడుకోవడానికైనా కనీసము రేత్రీలు అటువైపు పోదామంటే ఒక భయాందోళన ప్రజలు ఉండేది. కానీ ఈ రోజు 12 1 కొట్టేదాకా కూడా కుటుంబంతో సహా వచ్చి వాకింగ్ చేసుకునే రీతిలో, ఆనందకరమైన రీతిలో, ప్రజలకు అందుబాటులో ఉండే రీతిలో ఒక మినీ ట్యాంక్ బండని తీసుకొచ్చి ఇచ్చిండు. ఎంత అభివృద్ధి, ఎనలేని అభివృద్ధి. ఒక కొన్ని వార్డులలో అయితే ఇక పని చేసుకోవడానికి కూడా వర్కులు లేవు, నేను చెప్తున్నాను. ఎందుకంటే కొన్ని వార్డులలో పోటీ చేసిన అభ్యర్థులకు వర్కులు కూడా లేవు. శివారు ప్రాంతాల్లో కొత్తగా ఏవైతే గ్రామ పంచాయతీలు విలీనమైన 9 వార్డులలో కొద్దిగా వర్క్ ఉంది. కాబట్టి ఈ రోజు ఒక్కటే నేను 30వ వార్డు ప్రజలందరినీ, అదే విధంగా సూర్యాపేట పట్టణ ఆల్ 48 వార్డుల ప్రజలందరినీ కూడా నేను అభ్యర్థిస్తున్నాను. ఎందుకంటే కరోనా టైంలో కూడా ఈ మహిళకు ఒక జనరల్ స్థానంలో కూడా ఒక దళిత మహిళను కూడా చూడకుండా నాకు జనరల్ స్థానంలో మున్సిపల్ చైర్మన్ చేస్తే నేను దాన్ని కట్టుబడి నా ప్రజల్ని ఎట్లా రక్షించుకోవాలని కూడా నేను కరోనా టైంలో కూడా ప్రాణాలను లెక్క చేయకుండా ప్రజల మధ్యలోకి వచ్చి ప్రజా సేవలు మేమందరం ఉన్నాం. కాబట్టి మేకన్న భార్య కూడా ప్రజాక్షేత్రంలో ఉంటది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీని ఇక్కడ ఫస్ట్ నుంచి కాపాడుతున్నా కూడా శ్రీనివాస్ గారు కానీ, శ్రీనివాస్ గారు కానీ, ఇంకా అదే విధంగా ఇక్కడున్న ముఖ్య నాయకులు అందరూ కూడా ఇన్ఛార్జీలకు మరి నేను వాళ్ళందరూ కూడా శిరసంచి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ ఉంటేనే సూర్యాపేట అభివృద్ధి ఇంకొక అంతో ఇంతో ఉన్న అభివృద్ధి జరుగుద్ది. కాబట్టి ఒకటే సూర్యాపేట పట్టణ ప్రజలందరినీ కూడా నేను విన్నవించుకుంటున్నా, మరియు వారికి చేతులెత్తి దండం పెడుతున్నా. మీరందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి 48 వార్డులలో బలపరిచిన అభ్యర్థులను గెలిపించుకొని మళ్ళా సూర్యాపేట అభివృద్ధికి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని తెలియజేసుకుంటూ, అదేవిధంగా మేకం కన్నా భార్య అయిన సతీమణి భారతి గారిని కూడా అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించండి. నమ్మకం లేని మాటలు నమ్మకండి, మోసపూరితమైన మాటలు నమ్మొద్దని కూడా ఈ వార్డు ప్రజలను తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ కష్టపడి పనిచేస్తున్న మహిళా నాయకురాలకు మరియు టిఆర్ఎస్ కార్యకర్తలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.